Siddipet జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని మోడల్ స్కూల్లో ఇంగ్లీష్ అధ్యాపక దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని ప్రిన్సిపల్ భారతి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పాఠశాలలో 6, 7, 8 తరగతులకు ఇంగ్లీష్ బోధనకు ఉపాధ్యాయుడు లేక పోస్టు ఖాళీ కావడం జరిగిందన్నారు. డిగ్రీ, బీఎడ్ చేసిన ఆసక్తి గల అధ్యాపకులు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. సోమవారం రోజున డెమో నిర్వహించడంతో పాటు సర్టిఫికెట్ వెరిఫికేషన్ ఉంటుందని వెల్లడించారు.
మిరుదొడ్డి మండల్ కేంద్రంలో ఉన్న మోడల్ స్కూల్లో మనకి ఇంగ్లీష్ బోధన చేసే టీచర్ లేరు. 6th, 7th, 8thకి చెప్పగలిగే టీచర్స్ మనకి కావాలి. అయితే దీనికి గాను దరఖాస్తులకి మేము ఇన్వైట్ చేస్తున్నాము. డిగ్రీ, బిఎడ్ ఉన్నవాళ్ళు అర్హులు. ఈ 2 రోజులలో వాళ్ళు అప్లై చేసుకుంటే మండే రోజు డెమో ఇంకా సర్టిఫికేట్ వెరిఫికేషన్ తోటి వెంటనే మేము ఎంగేజ్ చేసుకుంటాము. సో అర్హత ఉన్న వాళ్ళు అప్లై చేసుకోగలరని కోరుకుంటున్నాము.